నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
గ్రామ పంచాయతీ కార్మికుల పెండింగ్ వేతనాలు ఇప్పించాలని ఈరోజు ప్రజావాణిలో జిల్లా కలెక్టర్ గారిని కలవడానికి రావడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు మాట్లాడుతూ కార్మికుల పెండింగ్ వేతనాలు ఇవ్వండి అయ్యా అని అడిగితే రాజకీయాలు చేస్తున్నారని చెప్పి రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు. అయ్యా, తినడానికి తిండి లేక మీ దగ్గరకు వస్తే రాజకీయాలు మాట్లాడుతూ అంటున్నారు. ప్రతి నెల వేతనాలు ఇస్తే మీ దగ్గర దాకా రావాల్సిన అవసరం మాకేమొస్తుందయ్యా? రాదు కదా. మరి ఆ ప్రతి నెల వేతనాలు ఇవ్వకుండా మమ్మల్ని, మా కుటుంబాల్ని పస్తులుంచుతూ కుటుంబాల్లో గొడవలు జరిగి మేము ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి కారణం మీ ప్రభుత్వం, అధికారుల వల్లే కదా. ప్రతి నెల వేతనాలు ఇస్తే మేము మా ఊరు నుంచి మీ కలెక్టరేట్ కార్యాలయానికి రావాల్సిన అవసరం వస్తుందా? ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ రాజకీయాలు చేయొద్దని మాట్లాడుతున్నారు. అయ్యా, మేము పార్టీల కండువాలు వేసుకొని రాలేదు, మేము రాజకీయాలు చేయడం లేదు. మా వేతనాల కోసం మీ దగ్గరికి రావడం జరిగింది. ఇప్పటికైనా గత 6-8 నెలలుగా పెండింగ్ వేతనాలు ఉన్నా మీ అధికారులు మా కార్మికులు చచ్చిపోయినా కూడా చెల్లించకుండా మా వేతనాలను అలాగే ఉంచితే మా కుటుంబం ఏం తిని పని బతకాలి? అదొక్కసారి ఆలోచించండి. మేము రాజకీయాలు చేయటం లేదు, మా వేతనాలు అడగడానికి మాత్రమే మీ దగ్గరికి వచ్చాం. ఇప్పటికైనా సరే ఈ నెల 23లోగా మా వేతనాలు క్లియర్ కాకపోతే మార్చి 24 సోమవారం రోజు నుంచి నిరవధిక సమ్మెకు పోతున్నామని చెప్పి మీకు సమ్మె నోటీస్ ఇవ్వడానికి వచ్చాం. మేము మీకు కరాఖండిగా చెప్తున్నాం. అయ్యా, మమ్మల్ని విధుల్లోంచి తీసేస్తామని బెదిరిస్తున్నారా? బెదిరించండి. మేమేం చేసేది గవర్నమెంట్ నౌకరీ కాదు, మాకు ఇచ్చేదే గవర్నమెంట్ ఫెసిలిటీస్ ఇస్తలేరు. మీరు ఇప్పటికైనా ఆలోచించాలి. గ్రామ పంచాయతీలో మాతోటి వెట్టి చాకరీ చేయించుకొని ఇచ్చే 9,500 కూడా ప్రతి నెల ఇవ్వకుండా మా కుటుంబాల్ని పస్తులుంచుతూ మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారు మీ ప్రభుత్వం, మీ అధికారులు. ఇప్పటికైనా మేము ఒకటే విషయం చెప్తున్నాం, మార్చి 23 ఆదివారం వరకు మా పెండింగ్ వేతనాలు క్లియర్ కాకపోతే మార్చి 24 సోమవారం నుంచి నిరవధిక సమ్మెకు పోతున్నామని చెప్పి మేము తెలియపరుస్తున్నాం. మీకు వినతి పత్రం ఇచ్చాం. ఆ వినతి పత్రంలో స్పష్టంగా చెప్పాం, మాకేవైతే ఇబ్బందులు ఉన్నాయో మార్చి 23లోగా కంప్లీట్ చేయకపోతే మార్చి 24 నుంచి నిరవధిక సమ్మెకు పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము రాజకీయాలు చేయట్లేదు. మాకు కావాల్సిన మా వేతనం, మేము చేసిన పనికి రావాల్సిన వేతనం అడుగుతున్నాం. ఆ వేతనం 2-3 నెలల వేతనాలు రాకపోయినా కూడా మేము ఏమవుతుందని మాట్లాడుతున్నారు. మా పరిస్థితులు మీకు తెలిస్తే బాగుండేది. మా జీతం 9,500, ఇలా పనిచేసేదంతా దళితులు.
నిరుపేదలు మరి వారికి ఎక్కడి నుంచి వస్తాయో మీరు కూడా చెప్పాలి. అందరిలాగా ప్రభుత్వ ఉద్యోగుల్లాగా మాకు లక్షల రూపాయల జీతం లేదు. మాకు వచ్చే 9,500, ఆ 9,500 కూడా ప్రతి నెల ఇవ్వకుండా 6 నెలలు ఆపితే మా కుటుంబం ఎట్లా వెళ్ళాలి, మా భార్య పిల్లలు ఎట్లా బతకాలి, పిల్లల్ని ఎలా చదివించుకోవాలి? ఆ మాత్రం కూడా ఒక జిల్లా కలెక్టర్ స్థాయి అధికారి మీరు ఇలా మాట్లాడతారని మేము అనుకోలేదు. కానీ ఇప్పటికైనా మార్చి 23 వరకు పెండింగ్ వేతనాలు క్లియర్ చేయకపోతే మార్చి 24 నుంచి నిరవధిక సమ్మెకు పోతున్నామని మేము స్పష్టంగా చెప్తున్నాం. మీరు ఏం చేస్తారో మీ నిర్ణయం మీరు చేయండి, మా నిర్ణయం మేము అమలు చేస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అన్న ఫోటో తీసుకుంటాం.